హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. అలానే ఈ వీక్ వెరైటీ వచ్చేసి ఓన్లీ ఫ్యాన్సీ వెరైటీ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి. మొత్తం కూడా టోటల్ ఆఫర్లో ఇస్తున్నా అండి. మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది ఈ ఎపిసోడ్కి మాత్రమే అండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ డోలా సిల్క్ అండి. చిన్న కంచి పాటు వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్తో పాటు మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుందండి. చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డరే, క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను లెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. అలానే ఈ ఎపిసోడ్కి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ఉంటుంది. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న మాత్రం మ్యాండేటరీగా కాంబో ఆఫర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఫ్రీ షిప్పింగ్ ఉండదండి. Online pay sorry free shipping ఉంటుంది. మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. చూడండి, ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను. లెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇవన్నీ కూడా సెమీ డోలా సిల్క్. ఇవన్నీ కూడా గిఫ్ట్ పర్పస్ అనేది చాలా బాగుంటాయి. డైలీ వేర్ కూడా చాలా బాగుంటాయండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. Only eleven hundred two saris. వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలను కోరా శారీస్ అండి ఇవి. వచ్చండి, మీకు చిన్న జరీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి, సింగిల్ శారీ. కానీ మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఈ ఎపిసోడ్ మాత్రం షిప్పింగ్ అనేది కూడా ఫ్రీనే ఉంటుందండి. చూడండి, ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇది ఒక వెరైటీ. మీకు చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. పెట్టుబడులు కానీ ఆఫీస్ వర్క్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ఇది ఒక వెరైటీ జార్జెట్. చూడండి, మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన వెరైటీ అండి. ఇప్పుడు ఆఫర్లో మాత్రం ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి, లెంత్ బార్డర్ వచ్చేసి ఇది సిబోరి అండి. చూడండి, చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది ఇది. ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఇది వచ్చేసి బనారస్ జార్జెట్ అండి. ఇది బనారస్ జార్జెట్, చిన్న కంచి బార్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ బార్డర్ అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేపాటికి కాంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది ఇది. అన్ని కూడా పార్టీ వేర్ శారీస్ అండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి. ప్రతి శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. మంచి రెడ్ కలర్కి గ్రీన్ అండి.
మీరు షాప్ విజిట్ చేసి కూడా నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్ చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి వెడ్డింగ్ శారీస్ వరకు. ఈ ఆఫర్ వచ్చేసి ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి, కొత్తపేట బ్రాంచ్లో ఉండదు. ఎల్పిటి మార్కెట్కి మీరు షాప్ విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇది ఒక వెరైటీ టిష్యూ వస్తుంది. ఇది చిన్న కంచి బార్డర్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్. ఇక్కడ బనారస్ ఫ్యాన్సీ శారీస్ ఇవి. కాంబో ఆఫర్ అనేది మ్యాండేటరీగా తీసుకోవాల్సి ఉంటుందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ మాత్రమే. చూడండి, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలో చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి యాంటిక్ జరీతో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, పళ్ళు రిచ్ పల్లె వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. ఇవన్నీ కూడా single design single colour saris అండి. ఇవన్నీ కూడాను మీకు ఏది నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ రూపీస్ సేల్ చేసిన వెరైటీ ఇది. ఇది మాత్రం ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చిన్న మెల్లో వచ్చేసి చినియా సిల్క్ అండి ఇది.
ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి. మనకి బార్డర్ కలర్లోనే ఉంటుంది. చూడండి, ఇంకా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. వచ్చేసి పటోలా శారీస్ అండి. చూడండి, చిన్న బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పటోలా వస్తుందండి. ప్రింట్ ఇది, వీవింగ్ కాదు. చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డరే, పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి, కాంబో ఆఫరే. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలానే మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఈ ఎపిసోడ్కి మాత్రమే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. చూడండి, మనకి ఇది బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది వాషబుల్ వెరైటీనే. చూడండి, ఇది వచ్చేసి వీవింగ్ బార్డర్. చూడండి, అన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకే. మీకు ఏది నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. Only fourteen hundred two saris. చూడండి, ఇది వచ్చేసి బనారస్ ఫ్యాన్సీలోనే మీకు చిన్న గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ లైన్స్తో పాటు బూటా వెరైటీ అండి. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది.
సింగిల్ శారీ వచ్చేసి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ. చిన్న బార్డర్ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి. ఏది నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి సింగిల్ శారీ. చూడండి, ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలో మనకి చిన్న సిల్క్ వస్తుంది. ఇది మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కలాంజల్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, విత్ బ్రోకెట్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి సింగిల్ శారీ. చూడండి, మీకు ఏది నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంది. ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి సింగిల్ శారీ. ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. చూడండి, ఒకటి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. Only fourteen hundred. Next variety ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ శారీస్.
చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చిందండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ. చూడండి, పళ్ళు కూడా రిచ్ పల్లి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్. అన్నీ కూడా ఓన్లీ హోల్సేల్ ప్రైజెస్ కన్నా తక్కువ రేట్స్ అండి. కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ ఆఫర్లు ఇస్తున్నాం ఇది. చూడండి, అన్నీ కూడా బనారస్ గ్యాప్ బార్డర్ సారీస్ ఇవి. ఇన్ని కాంబినేషన్స్ అండి, ఓన్లీ లెవెన్ హండ్రెడ్. ఇది వచ్చేసి జూట్ అండి. మనకి చిన్న టెంపుల్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీతో బుటా వెరైటీ వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాము. చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయండి ఇవి. ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన వెరైటీ. ఇప్పుడు మాత్రం ఓన్లీ ఈ వీక్ మాత్రం ఆఫర్లో ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి. చూడండి, ఈ ఆఫర్ అనేది ఈ సండే వరకే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలో కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుందండి. పై బార్డర్ కూడా చిన్న బార్డరే, మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాము. ఇట్లా కూడా మంచి ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి ఇది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా ఈ ఎపిసోడ్కి ఫ్రీనే ఉంటుంది. అలాగే మీరు షాప్ కూడా విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి.